న్యూటన్ మూడవ గమన నియమం, క్రియ మరియు ప్రతిక్రియ. Newton's third law of motion. మీరు ఎప్పుడైనా ఫిరంగుల గురించి విన్నారా? మీరు ఎప్పుడైనా ఫిరంగి పనిచేస్తున్నప్పుడు చూసారా?
देखा है।
షెల్ పేలిన వెంటనే ఫిరంగి చాలా వేగంగా వెనక్కి వస్తుంది. ఫిరంగి లోపల ఒక చిన్న విస్ఫోటనం లేదా పేలుడు జరుగుతుంది మరియు ఈ పేలుడు ద్వారా ఉత్పన్నమయ్యే శక్తి షెల్ను ముందుకు వెళ్లేలా చేస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఈ శక్తికి ప్రతిక్రియగా వ్యతిరేక దిశలో మరొక శక్తి ఉత్పన్నమవుతుంది మరియు ఈ శక్తి ఫిరంగిని వెనక్కి నెట్టేస్తుంది. దీన్ని బాగా అర్థం చేసుకోవడానికి ఒక నావికుణ్ణి చూద్దాం రండి. అతను తన తెడ్డును ఉపయోగిస్తూ నీటిని వెనక్కి నెడుతున్నాడు మరియు నీరు ప్రతిక్రియ రూపంలో ముందు దిశలో ఒక బలాన్ని ఉత్పత్తి చేస్తుంది మరియు ఈ శక్తి అతని పడవను ముందుకు కదిలించడంలో సహాయపడుతుంది. ఈతగాళ్ళు లేదా ఈత కొట్టేవారు కూడా ఇలాగే చేస్తారు. ఈ నావికుడు చేసినట్టుగానే వారు తమ చేతులతో నీటిని వెనక్కి నెడతారు మరియు ప్రతిక్రియలో నీటి ద్వారా ఉత్పన్నమయ్యే శక్తి వారు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. మనం కూడా నడిచేటప్పుడు కూడా ఇలాగే చేస్తాము. మన పాదాలు నేలకు ఆనించి వెనుకకు నెట్టబడతాయి మరియు భూమి యొక్క ప్రతిక్రియగా మనం ముందుకు వెళ్ళడానికి సహాయపడుతుంది. కానీ నేల తడిగా ఉంటే మన పాదాలు దానిపై గట్టిగా పట్టుకోలేవు. కాబట్టి మనం దాన్ని సరిగ్గా కింది వైపుకు నెట్టలేము. మరియు స్పష్టమైన విషయం ఏంటంటే అప్పుడు భూమి యొక్క ప్రతిక్రియలో కూడా శక్తి కూడా ఉత్పన్నమవదు. అందుకే మనం తడి నేలపై నడవలేము. మరియు మనం ఎప్పుడైనా బలం ప్రయోగించడానికి ప్రయత్నిస్తే ఫలితంగా మనం జారి దబ్బుమనే శబ్దంతో కింద పడిపోతాము. ఇప్పుడు కుర్చీ మీద కూర్చున్న ఈ వ్యక్తిని చూడండి. అతను తన కాళ్లతో గోడను తోస్తున్నాడు. అతను గోడకు బలాన్ని ప్రయోగిస్తున్నాడు మరియు కుర్చీ నెమ్మదిగా వెనక్కి కదులుతోంది. కానీ దాని స్థానం నుండి అది అస్సలు కదలడం లేదు. కానీ మనం ఇప్పుడే చూసాము న్యూటన్ నియమం. ఒక మనిషి గోడను తోస్తుంటే గోడ కూడా మనిషిని తోస్తుందని చెప్తుంది. ఇప్పుడు ఇది సరైందో కాదో ఎలా కనుక్కోవాలి? మనం ఈ వ్యక్తిని ఒక వీల్ చైర్లో కూర్చోబెడదాం. అరే, ఇప్పుడు అది సులభంగా వెనక్కి వెళుతుంది. కానీ ఇది చెప్పండి, ఆ చక్రాలు లేని కుర్చీలో కూర్చున్నప్పుడు అతను ఎందుకు వెనక్కి వెళ్ళలేదు? ఎందుకంటే కుర్చీ వెనుకకు నేలను వెనుక వైపుకి తోస్తూ ఉండి, కానీ నేల యొక్క ఘర్షణ దాన్ని ఆపుతోంది.
కాబట్టి కుర్చీ దాని స్థానం నుంచి కదలలేకపోయింది. మనం కుర్చీకి చక్రాలను పెట్టిన వెంటనే ఘర్షణ యొక్క ఈ బలం బాగా తగ్గింది మరియు కుర్చీ దాని స్థానం నుంచి సులభంగా కదిలింది. ఈ ఉదాహరణలు అన్నిటిలోనూ ప్రతి క్రియకు ఒక ప్రతిక్రియ ఉంటుందని మీరు చూశారు. కానీ ఏ క్రియకైనా ప్రతిక్రియ ఎంతుంటుంది? ప్రతిక్రియ అనేది క్రియకు సరిగ్గా సమానంగా ఉంటుంది. న్యూటన్ యొక్క మూడవ గమన నియమం ప్రతి క్రియకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిక్రియ ఉంటుంది అని చెప్తుంది. ఇంకో ఉదాహరణను తీసుకుందాం. మీరందరూ దీపావళి రాకెట్లను చూశారు కదా. రాకెట్ లోపల రసాయనాలు మండినప్పుడు అవి కింది వైపుకి శక్తిని ఉత్పన్నం చేస్తాయి మరియు ఈ కింది వైపుకు వచ్చే శక్తి యొక్క ప్రతిక్రియ పై వైపుకి శక్తి రూపంలో వస్తుంది. మరియు ఈ పైకి వెళ్లే శక్తి కారణంగా రాకెట్ పైకి వెళుతుంది. అంతరిక్షంలోకి పెద్ద పెద్ద రాకెట్లను పంపడం వెనుక కూడా ఇదే Science పనిచేస్తుంది. ఎక్కువ మొత్తంలో ఇంధనాన్ని మండించి పెద్ద మొత్తంలో శక్తిని ఉత్పత్తి చేస్తారు. అది కింది వైపుకి వస్తుంది మరియు ఈ కింది వైపుకు వచ్చే శక్తికి ప్రతిక్రియ రూపంలో పై వైపుకి ఒక శక్తిని ఉత్పన్నం చేస్తుంది. అందువల్ల బాగా బరువైన రాకెట్లు మొదట్లో నెమ్మది నెమ్మదిగా పై వైపుకి వెళతాయి. ఇంధనం మండుతూ మండుతూ అంటే ఎక్కువ మరింత శక్తిని ఉత్పన్నం చేస్తుంది మరియు అందువలన మరింత ప్రతిక్రియ ఉత్పన్నమవుతుంది. అది రాకెట్ను పై పైకి తీసుకొని వెళుతుంది.
Atlantis now on the proper alignment for its
ప్రతిక్రియకు సమానమైన మరియు వ్యతిరేక ప్రతిక్రియ ఉంటుంది. దీన్ని గుర్తుంచుకోండి. మీరు దీన్ని గుర్తుంచుకోలేకపోతే ఎప్పుడైనా ఒక తుపాకీని కాల్చడానికి ప్రయత్నిస్తే మీకు ఏం జరుగుతుందో చూసుకోండి.